హాయ్ నమస్తే, నేను మీ ప్రియాంకని. Welcome back to Ismartlekhan. ఈరోజు వచ్చేసి నా స్టైల్లో చికెన్ ఫ్రై అండి. ఇప్పుడు నేను చికెను సాల్ట్ నిమ్మకాయతో కడిగి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో వా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దాన్ని బాండీలో వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను కొంచెం పసుపు వేస్తున్నానండి. పసుపు వేసిన తర్వాత కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత ఈ రెండు బాగా కలుపుకోవాలి. మేము ఫస్ట్ దీన్ని ఏమంటామంటే ఆయి కలుపుతున్నామని అంటాము. పసుపు ఉప్పు వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం వాటర్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ అంతా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో ఒకటిన్నర స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసి బాగా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలపాలి. కలుపుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఆ వాటర్తో ఈ చికెన్ అంతా ఉడకనివ్వాలి. నీళ్ళు ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడు కలుపుకుంటూ మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటూ దానిపైన ఒక మూత పెట్టేసి ఈ లోపల దాంట్లోకి కావాల్సిన మసాలా చూద్దాము. దీంట్లోకి జీలకర్ర, ధనియాలు, లవంగము, యాలకులు, మిరియాలు అన్నీ వేసి వేంపుకోవాలి. వెల్లుల్లి కూడా, వెల్లుల్లి వేంపకూడదు, ఇవి మాత్రమే వేయించుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో నేను మూడు ఎండుమిర్చి వేసాను, అంటే కొంచెం స్పైసీగా ఉండాలని చెప్పేసి. స్పైసీ కావాలంటే వేసుకోండి, లేదంటే కారం పొడి సరిపోతుంది. ఇవి వేపుకున్న తర్వాత పక్క తీసుకొని చల్లారిన తర్వాత ఇది బాగా మిక్సీ అన్నీ మిక్సీ పట్టుకొని దాంట్లో హాఫ్ ఉల్లిపాయ వేసుకు వెల్లుల్లి వేసుకున్నాను.
ఇది బట్టి మెత్తగా.
వేసుకున్న తర్వాత ఈ లోపల వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయింది. ఒకసారి కలుపుకొని అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా, మసాలా, ఇది మొత్తం వేసి కలుపుకోవాలి ముక్కగా పట్టేటట్టుగా. అడుగు అంటకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం ఆయిల్ వేసాను, ఎక్కువ వేయలేదనమాట. కొంచెం వేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా వెళ్ళేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో స్పైసీ స్పైసీగా చికెన్ రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ అండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి.
చేది.